అండి, welcome to Manvik vlogs. ఈ రోజు ఇంకో డ్రెస్ అయితే తెచ్చేసామన్నమాట. అది ఎలా ఉందో చూసేద్దాము. సమ్మర్లో మనకు కంఫర్టబుల్గా ఉండే కాటన్ డ్రెస్సులు అయితే ఆర్డర్ చేసామన్నమాట. మనకి దీనికి కాస్ట్ ఎంత పడింది ఏంటి అనేది నేను వీడియో మిడిల్లో అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ప్రతిసారి అయితే ఎక్సెల్ ఎమ్ ఆ సైజ్ అయితే బుక్ చేసాం కదా, ఈసారి అయితే డబల్ ఎక్సెల్ అయితే బుక్ చేసామన్నమాట. లో మనకి కుర్తా సెట్ మొత్తం ఉంటుంది. అదేనండి, ప్యాంట్, దుప్పటా, పైన టాప్ అయితే ఉంటుందన్నమాట. కలర్ వచ్చేసి పింక్ కలర్. మనకు వీడియోలో అయితే కొంచెం డల్ కలర్లో అయితే చూపిస్తుంది, కానీ కొంచెం డార్క్లోనే ఉంది కలర్. అంత డార్క్ లేదు, అంత లైట్ లేదు, మీడియంలో అయితే ఉందన్నమాట. ఈ కుర్తా ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్. ఇందులో ఇది ఒకటే కాదండి, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. మొత్తం త్రీ అయితే ఉన్నాయి ఈ డ్రెస్తో కలిపి. ఇంకా టూ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఆరెంజ్ కలర్, గ్రీన్ కలర్ అయితే ఉంది. ఎవరికి నచ్చింది అది చేసుకోవచ్చు. మేమైతే పింక్ నచ్చి పింక్ చేసుకున్నాం అనమాట. ఇందులో మనకి సైజెస్ ఆప్షన్ కూడా ఉంది. అసలు మనకు ఎం నుంచి స్టార్ట్ అయ్యి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంది సైజ్. అందులో మనకి ఏది సెట్ అయితే అది సెట్ చేసుకోవచ్చు. అయితే మనకి ఓపెన్ చేసి చూస్తే ఇలా అయితే ఉంటుందన్నమాట. నెక్ అయితే రౌండే ఉందండి, సింపుల్ గా. ఫ్రంట్ కి అయితే ఇలా థ్రెడ్స్ అయితే వచ్చాయి, కట్ టైప్ లో వచ్చి థ్రెడ్స్ వచ్చాయి, బాగుంది. పైన ఉన్న ఫ్లవర్స్ అన్ని కూడా ప్రింటింగేనండి, మనకి థ్రెడ్ వర్క్ అయితే కాదు, ప్రింటింగ్ అన్నమాట. పైన కొంచెం లైన్ లైన్ టైప్ లో ఉన్నది మాత్రం కొంచెం షైన్ అవుతున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. మీరు క్లాత్ కోసం భయపడాల్సిన అవసరమే లేదు. మనం ఏ డ్రెస్ తీసుకున్నా ఫస్ట్ క్లాతే చూస్తాం కదా, కానీ ఈ డ్రెస్కి క్లాత్ ప్రైస్ రెండు కూడా సూపర్. అసలు ఈ క్లా ఈ ప్రైస్కి మనకి క్లాత్ వచ్చిందంటే గ్రేటే అనుకోవాలన్నమాట. దీనికి డ్రెస్సెస్, ఈ డ్రెస్కి అయితే ఫుల్ హ్యాండ్సే ఉంది మనకి. బ్యాక్ సైడ్ కూడా జస్ట్ సింపుల్ నెక్కే ఉంది. సైడ్ వచ్చిన డోరీస్ కూడా చాలా లెంతే ఉందన్నమాట. డ్రెస్ కూడా లెంత్ గానే ఉందండి, సరిపోతుంది అనమాట. దీనికి పడిన కాస్ట్ అయితే three hundred and sixty nine rupees అండి. డబల్ ఎక్స్ఎల్ నేను చేసింది, సో దానికైతే నాకు అంత కాస్ట్ అయితే పడింది అనమాట. ఇప్పుడు దీని కాస్ట్ అయితే త్రీ సెవెంటీ ఉందన్నమాట. వన్ రూపీ మాత్రమే పెరిగింది. ఇంకెవరైనా తీసుకోవాలంటే కూడా తీసేసుకోవచ్చండి. ఈ కాస్ట్కి అసలు మనకి రావడమే గొప్ప. బయట నార్మల్గా మనం ఒక టాప్ తీసుకోవాలంటేనే ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది. అలాంటిది సెట్ మొత్తం మనకి త్రీ సెవెంటీలో వచ్చేసిందంటే గ్రేటే, అది కూడా ఈ క్లాత్ తోటి. ఇంకా ప్యాంట్ విషయానికి వస్తే ప్యాంట్ లెంత్ కూడా చాలా బాగుంది, సైజ్ కూడా ఫిట్టింగ్ కూడా బాగుందన్నమాట. ఫ్రంట్ సైడ్ ఇలా అడ్జస్ట్ చేసుకోవడానికి థ్రెడ్స్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ అయితే ఎలాస్టిక్ అయితే ఉందండి. ఫ్రంట్ సైడ్ నార్మల్ ఉంది, బ్యాక్ ఎలాస్టిక్ ఉంది. ఫ్రంట్కి ఇట్లా మనకి టైట్ సెట్ చేసుకోవడానికి అయితే ఉంది. అసలు మనకి ఇంకో బెనిఫిట్ ఏంటో తెలుసా, పాకెట్స్ వచ్చాయండి. టూ సైడ్ పాకెట్ అయితే వచ్చిందనమాట. మనకి లేడీస్కి బెస్ట్ ఆప్షన్ కదా, ఇట్లా మనీ క్యారీ చేయడానికి, ఫోన్ పెట్టుకోవడానికి అయితే బాగా యూజ్ అవుతుందన్నమాట. టూ సైడ్స్ వచ్చాయి మనకి పాకెట్, వన్ సైడ్ కాదు. మనకు దుప్పట కూడా చాలా బాగుందండి. ఇంటికి ఎడ్జ్లో అయితే మనకి ఇలా డిజైన్ అయితే వచ్చిందనమాట. మనకి డ్రెస్ పైన ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అదే బార్డర్ టైప్లో సన్నగా కింద ప్యాంట్కి అయితే ఇచ్చారనమాట. కూడా మొత్తం కాదు, కొంచెం మాత్రమే. సైజ్ కూడా పెద్దగానే ఉందండి, డబల్ ఎక్స్ఎల్ అంటే పెద్దగానే వస్తుంది కదా. ఇంకా దుప్పటా విషయానికి వస్తే బా ఇది కూడా బాగుంది, అంటే లెంత్ బాగుంది. నార్మల్గా అయితే ఏ డ్రెస్కైనా కొన్ని వాటికైతే దుప్పట చిన్నగా వస్తుంది కదా, దీనికి లెంత్ బాగానే ఉందండి. దీన్ని మనం టూ సైడ్స్ కూడా వేసుకోవచ్చు, ఆర్ వన్ సైడ్ కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. దీనికి కూడా వన్ సైడ్ మొత్తం బార్డర్ టైప్లో వచ్చింది, అది షైన్ అవుతా ఉందన్నమాట. వీడియోలో చూడండి కనిపిస్తుంది. కింద అయితే ఇలా థ్రెడ్ టైప్లో అయితే ఇచ్చారనమాట. మరి ఇంకెందుకు లేట్, ఈ కాస్ట్లో మనకి డ్రెస్ వచ్చిందంటే గ్రేట్ కదా. సో ఎవరికైనా కావాలంటే చెప్పేసేయండి మరి, కోడ్ ఆర్ లింక్ అయితే షేర్ చేస్తాను. ఇంతకీ డ్రెస్ ఎలా ఉందో కమెంట్ చేయలేదు, మరి కమెంట్ చేసేయండి. Bye, thank you for watching. Like, share, subscribe our channel. అబ్బా చెప్పడం మర్చిపోయా, ఇది ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్లో అయితే ఉంది, ఉన్నప్పుడైతే కొనుక్కోండి.